ఒక మగాడి వృషణాలు తన్నడం వల్ల 9000 డెల్స్ నొప్పి వస్తుంది. అంటే ఇది ఒకేసారి 132 మంది పిల్లలకు జన్మనిచ్చినంత లేదా 3200 ఎముకలు విరిగినంత నొప్పితో ఈక్వల్. మీరు ఎప్పుడైనా ఇలాంటి నొప్పిని అనుభవించారా? బ్లీడింగ్ యూనికార్న్ లిజర్డ్, దీని గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? సైంటిస్టులు కొత్తగా కనుగొన్న ఈ లిజర్డ్ చాలా ప్రత్యేకం. దాని కళ్ళ నుండి రక్తం కారే ఒక రక్షణ విధానం ఉంటుంది. అదే కారణంగా దీనికి బ్లీడింగ్ లిజర్డ్ అని పేరు వచ్చింది. ఇంకో షాకింగ్ మ్యాటర్ ఏంటంటే, దీని తలపై యూనికార్న్ల కొమ్ములు ఉంటాయి. ప్రెసెంట్ ఈ లిజర్డ్ గురించి స్టడీ జరుగుతుంది. ప్రకృతిలో ఇలాంటి జీవులు ఇంకా ఎన్నో రహస్యాలను దాచుకుని ఉన్నాయంటే ఆశ్చర్యమే కదా. థాయిలాండ్లో ఒక కొత్త ఆవిష్కరణ జరిగింది. అక్కడ శాస్త్రవేత్తలు దోమలను తరిమే స్ట్రీట్ ల్యాంప్స్ ని తయారు చేశారు. కానీ ఇది సాధారణ ల్యాంప్ కాదు. ఈ ల్యాంప్లో ఎసెన్షియల్ ఆయిల్స్ వేపర్లను సూర్యకాంతి వేడి సహాయంతో గాలిలో విడదీస్తారు. దీనివల్ల చుట్టుపక్కల దోమలు దగ్గర కూడా రావు. మరీ ముఖ్యంగా ఇది సోలార్ ఎనర్జీతో నడుస్తుంది. అంటే విద్యుత్ ఖర్చు లేకుండా పర్యావరణానికి మేలు చేస్తుంది. థాయిలాండ్లో మలేరియా, డెంగ్యూ లాంటి దోమల ద్వారా వచ్చే వ్యాధులను తగ్గించడానికి ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చారు. వీధుల్లో వెలుతురు ఇవ్వడంతో పాటు ప్రజలను దోమల నుండి కూడా రక్షిస్తుంది. నిజంగా ఇదొక సూపర్ ఐడియా కదా. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.